సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. అమరావతిలో ముఖ్యమంత్రిగా nara chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పుడు అందులోనూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటి వరకు మొత్తం అంతా కూడా పిచ్చి పిచ్చి మొక్కలతో రకరకాలుగా ఒక అటవీ ప్రాంతాన్ని తలపించే విధంగా ఉన్నటువంటి అమరావతిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రస్తుతం వెలుగులు చిమ్ముతోంది. ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా రోడ్డు కలకలాడుతుందో చూడొచ్చు. సో అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా మొత్తం ఇక్కడంతా కూడా అంత గతంలో ఎక్కడా కూడా మనకు పైన కనిపిస్తున్నటువంటి స్ట్రీట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో సెంట్రల్ లైటింగ్ ఇదంతా కూడా గతంలో 5 ఏళ్ల పాటు ఆఫ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారిగా అమరావతిలో తిరిగి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వెలుగులు చిమ్మే విధంగా కూడా సుందరంగా ఈ మార్గాన్ని తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. సో చూడొచ్చు, గతంలో ఎంతో నిర్మానుష్యంగా చీకటిగా ఉన్నటువంటి ఈ రోడ్డు, సీడ్ యాక్సెస్ రోడ్డు, ముఖ్యంగా రాజధానిలోని ఈ ప్రాంతం మీద గుండగానే అక్కడ తుళ్ళూరులో ఉన్నటువంటి, వెలగపూడిలో ఉన్నటువంటి సచివాలయం కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, అన్ని ప్రాంతాలకి, హైకోర్టు కావచ్చు, ఈ ప్రాంతం గుండంగానే నిత్యంగా వందలాది వాహనాలు ఇక్కడి నుంచి ప్రయాణించేసుకోవడం పరిస్థితి. మెయిన్ సీడ్ యాక్సెస్ రోడ్డు, ఈ ప్రధానమైనటువంటి రహదారి ఇప్పుడు సర్వాంగ సుందరంగా మారుతుంది. రానుబోయేటువంటి రోజులంతా కూడా మరింత సుందరంగా మారేటువంటి అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ఆ విద్యుత్ ఎలక్ట్రిక్ పోల్స్ అన్నిటికి కూడా పూర్తి స్థాయిలో అక్కడ లైటింగ్ వేశారు. లైటింగ్ వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చీకటిలో కనిపించినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు, అమరావతికి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఇప్పుడు వెలుగులు జిమ్ముతుంది అని చెప్పాలి. ఇక్కడ మనం చూడొచ్చు, కొద్దిసేపటి కిందటే nara chandrababu naidu గారు ఈ మార్గం గుండా వెళ్ళారు. ఆయన నేరుగా సీఎంగా బాధ్యతలు స్వీకరించడానికి రోడ్డుకి ఇరువైపులా అంతా కూడా ప్రజలందరూ కూడా amaravati ప్రాంత ప్రజలు, రైతులు అందరూ కూడా ఆయనకు పూలతో స్వాగతం పలికినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. మొత్తం ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అంతా కూడా కిలోమీటర్ల మేర అంతా కూడా ఆయనకు పూలతో స్వాగతం పలుకుతూ అమరావతికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు amaravati వెలిగిపోతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు నాలుగోసారి ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇప్పుడు amaravati రాజధాని విద్యుత్ కాంతులతో వెలిగిపోతుందనే చెప్పాలి. కెమెరామెన్ లక్ష్మణ్తో విజయ్, సుమన్ టీవీ, amaravati నుంచి.